హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో ఘాటుగా రుచిగా మిరియాల రసం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ రసం రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. తినడమే కాదు, గ్లాసులు గ్లాసులు తాగేస్తారు. మెయిన్గా మనకి డైజెషన్ సరిగ్గా లేనప్పుడు, జలుబు చేసినప్పుడు, జలుబు చేసి గొంతులో గరగరగా ఉన్నప్పుడు ఈ రసం చేసుకొని తిన్నా తాగినా చాలా అంటే చాలా రిలీఫ్ ఇస్తుంది. ఇంత రుచికరమైన ఆరోగ్యకరమైన రసాన్ని ఐదు నుంచి పది నిమిషాల్లోనే ఎలా తయారు చేయాలో మీకు నేను చూపించబోతున్నాను. ఇక్కడ నేను ఈ మిరియాల రసాన్ని చేయడానికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిసేపు నాననిద్దాం. ఈ చింతపండు నానేలోపు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా మెంతులు, మెంతులు ఎక్కువగా తీసుకోవద్దు ఎందుకంటే చేదు వస్తుంది కాబట్టి, ఒక స్పూన్ మిరియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చాక గ్రైండ్ చేసుకొని అందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మళ్ళీ ఆ గిన్నెలోనే సెకండ్ టైం కూడా వాటర్ పోసుకొని చింతపండుని బాగా నలిపి అందులో ఉన్న రసాన్ని మళ్ళీ గిన్నెలోకి పోసుకుందాం. ఈ విధంగా టూ టైమ్స్ రసాన్ని బాగా పిండి గిన్నెలోకి తీసుకుందాం. ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రసం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కగానే అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అందులోనే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని వేసుకుందాం. చిన్న సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఉల్లిపాయ వేగగానే అందులోనే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటోని వేసుకుందాం. టొమాటోలు మొత్తం ఈ విధంగా మగ్గగానే ఇందాక మనం పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మరికొద్దిగా వాటర్ పోసుకుందాం. వాటర్ ఖచ్చితంగా ఇన్నని కాదు, మీకు పులుపుకి ఎంతైతే సరిపోతుందో దానికి తగ్గట్లుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం ఇప్పుడు మరగనిద్దాం. ఈ విధంగా మరిగేటప్పుడే ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకొని ఇందులో వేసుకుందాం. రసం ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని తీసుకొని మరుగుతూ ఉన్న రసంలో వేసుకుందాం. ఈ విధంగా పౌడర్ వేసుకోగానే ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టకపోతే అందులో ఉన్న స్మెల్ మొత్తం కూడా పోతుంది.
అంతేనండి, గుమగుమలాడే రుచికరమైన మిరియాల రసం రెడీ. ఈ రసాన్ని మనం రోజు తీసుకున్నా కానీ బోర్ కొట్టదు. ఈ రసం అన్నంతో తీసుకుంటే రోజుకు ఒక్కసారి తినేవాళ్ళు కూడా రెండు సార్లు తింటారు. మా పిల్లలైతే ఈ రసం చేసిన రోజు నన్ను విసిగించకుండా అన్నం తినేస్తారు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రసాన్ని ప్రిపేర్ చేసి ఈ రసం మీకెలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నేను స్క్రీన్ రికార్డర్లో చూపించినట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్లోనే పెట్టుకోండి. ఆ విధంగా చేయడం వల్ల నేను ఇలాంటి వీడియోలు ఎన్నో ఎన్నో చేయగలను. నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూ ఉంటాయి. Thank you for watching my video.